Now I want to go on from there to the example of one more man.
అక్కడ నుండి మరి ఒక వ్యక్తిని గూర్చినటువంటి ఉదాహరణ మనం చూడాలనుకో.
In Hebrews eleven,
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం.
he says there, there are so many other people, he says.
ఇక్కడ అనేక మంది ఇతర ప్రజలు ఉన్నారని వారి గురించి
And verse thirty-two, he mentions David.
ముప్పై రెండవ వచనంలో దావీదు గురించి కూడా చెప్పబడింది.
So we'll just see a little bit about David.
దావీదుని గురించి కొంచెంగా చూస్తాం క్లుప్తం.
Now there's a reason why we look at David.
ఎందుకు దావీదుని గురించి చూస్తున్నామో కారణం.
David was a man also who made many mistakes.
దావీదు కూడా అనేకమైన తప్పులు చేసిన మనుషుడు.
And God punished him and forgave him.
దేవుడు ఆయన శిక్షించాడు, క్షమించాడు.
We can understand something from there.
దాని నుండి మనం ఇంకా కొంత గ్రహించవచ్చు.
But there were some good things about him.
అయితే ఆయన గురించి కొన్ని మంచి సంగతులు ఉన్నాయి.
First of all, I want to show you in Acts of the Apostles, chapter thirteen.
మొట్టమొదటిగా అపోస్తుల కార్యములో పదమూడో అధ్యాయంలో నుంచి మీకు చూపించాను.
There are two verses here about David which are very, very important.
దావీదుని గురించి రాయబడినటువంటి రెండు వచనాలు చాలా ప్రాముఖ్యమైనవి ఉన్నాయి ఇక్కడ.
When David was a young man, maybe seventeen years old, just like Joseph, God looked at that young man's heart
దావీదు యవనస్తుడిగా ఉన్నప్పుడు ఒకవేళ పదిహేడు సంవత్సరాల వయసు, యోసేపు మాదిరిగా దేవుడు ఆ యవనస్తుని హృదయాన్ని చూశాడు.
and he said, I have found a man after my own heart.
చెప్పాడు, నా హృదయానుసారుడైనటువంటి వ్యక్తిని నేను కనుగొన్నాను.
See, it says in verse twenty-two, Acts thirteen twenty-two.
ఇరవై రెండవ వచనంలో అపోస్తుల కార్యములు పదమూడు ఇరవై రెండు.
After God removed Saul, he raised up David to be their king, and he testified, I have found David the son of Jesse, a man after my own heart who will do all my will.
ఆయన సౌలును తొలగించిన తరువాత దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను.
What is the testimony God gave?
ఏమిటి దేవుడిచ్చిన సాక్ష్యం ఏమిటి?
I have found a young man who is after my own heart.
నా హృదయానుసారుడైనటువంటి వ్యక్తిని కనుగొన్నాను.
What is the evidence of a man after God's own heart?
అంటే దేవుని హృదయానుసారుడైన వ్యక్తి అంటానికి రుజువేమిటి?
Here it is.
ఇక్కడ రాయబడింది,
He will do all my will.
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చును.
He may not do miracles.
అద్భుతాలు చేయకపోవచ్చు.
See, David never healed any sick person.
దావీదు రోగస్తులను ఎవరిని బాగు చేయలేదు, ఏ దయ్యాలను వెళ్ళగొట్టలేదు,
He never cast out any demons. He was not a great preacher also.
ఓ పెద్ద బోధకుడు కూడా కాదు.
But he did the will of God.
కానీ దేవుని చిత్తాన్ని చేశాడు.
That is the mark of a man after God's own heart.
దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తికి ఉన్నటువంటి గుర్తు ఇది.
I read that verse as a young man.
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు ఈ వచనాన్ని చదివాను.
And I remember walking in my room and saying, Lord, I want to be a man after your own heart.
నాకు జ్ఞాపకం ఉంది, నా గదిలో నేను తిరుగుతూ నేను దేవునితో చెప్పాను, దేవా నీ హృదయానుసారుడైన వ్యక్తిగా నేను ఉండగోరుతున్నాను.
And I used to weep as a young man and kneel down and say, Lord, I want to be a man after your own heart.
యవనస్తుడిగా నేను దేవుని సన్నిధిలో ఏడుస్తూ అడుగుతూ ఉండేవాడిని, దేవా నేను నీ హృదయానుసారుడైన వ్యక్తిగా ఉండాలని కోరుతున్నాను, నీ చిత్తం అంతా చేయాలని కోరుతున్నాను.
I want to do all your will. I don't care what people think about me.
ప్రజలు నన్ను గురించి ఏమనుకున్నా పర్వాలేదు,
I don't care whether I am popular preacher or unpopular preacher.
నేను ప్రసిద్ధిగాంచిన బోధకుడినైనా లేకుంటే ప్రజలు నన్ను మెచ్చుకోకపోయినా పర్వాలేదు.
Everything that I know in God's word, I will obey.
దేవుని వాక్యంలో నేను ఎరిగున్నటువంటి ప్రతి విషయానికి నేను విధేయత చూపిస్తాను.
And not only I'll obey it, I will preach it.
నేను విధేయత చూపించడం మాత్రమే కాకుండా దాన్ని నేను బోధిస్తాను.
The whole counsel of God.
దేవుని యొక్క సంకల్పం అంతటిని
I will not keep quiet on some parts in order to become more popular.
ఏదో ప్రజల ద్వారా మె- మెప్పు పొందాలని కొన్ని కొన్ని విషయాలు చెప్పకుండా నేను ఆగను.
You know, if you only preach certain parts of God's word, you can be more popular.
దేవుని వాక్యంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని భాగాల గురించే మీరు బోధిస్తూ ఉంటున్నట్టయితే ప్రజలందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు.
But if you want to be a man after God's own heart,
అయితే దేవుని హృదయానుసారుడైన వ్యక్తిగా మీరు ఉండాలి.
you must do the whole will of God.
దేవుని చిత్తం అంతటినీ చేయాలి.
Everything you read in the Bible, you must say, I want to do it.
దేవుని వాక్యంలో మీరు చదివే ప్రతిదాన్ని కూడా చేయాలని కోరుకోవాలి.
It doesn't matter if you're not a preacher.
ఒకవేళ మీరు బోధకుడు కాకపోయినా పర్వాలేదు.
David was not a preacher.
దావీదు బోధకుడు కాదు.
It doesn't matter if you can't heal the sick.
మీరు మీరు రోగస్తులు బాగు చేయకపోయినా పర్వాలేదు.
David didn't heal the sick, but he was a man after God's own heart.
దావీదు రోగులను బాగు చేయలేదు. ఆయన దేవుని హృదయానుసారుడైన వ్యక్తి.
At the age of seventeen, you can be a young man and God can say, there is a young woman, there's a young man who's after my own heart.
పదిహేడు సంవత్సరాల ప్రాయంలో గనక దేవుడు చెప్పగలడు, అక్కడ ఒక యవనస్తుడు ఉన్నాడు, ఇక్కడ ఒక యవనస్తురాలు ఉంది, వారు నా హృదయానుసారైన వ్యక్తులని.
That was at the beginning of his life.
అది తన జీవితంలో ప్రారంభం.
Now see God's testimony at the end of his life.
ఇప్పుడు తన జీవితాంతములో దేవుని యొక్క సాక్ష్యం ఏంటో చూడండి.
At the end of his life, verse thirty-six.
ముప్పై ఆరో వచనంలో తన జీవితం చివరి భాగంలో
David had served his own generation in the will of God.
దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరం వారికి సేవ చేసి నిద్రించి
See, that is how he died.
ఆ రీతిగా ఆయన మరణించాడు.
Before he died, he had finished God's purpose for his life.
చనిపోయే ముందు తన తన యొక్క జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాలని పూర్తి చేశాడు.
Does that mean he made no mistakes?
అంటే తను తప్పులు చేయలేదనా?
Everybody knows David made mistakes.
ప్రతి వాళ్ళకి తెలుసు దావీదు తప్పులు చేశాడని.
He made some very serious mistakes.
కొన్ని చాలా తీవ్రమైన తప్పులు చేశాడు.
But he fulfilled God's purpose even though he made mistakes.
ఆయన తప్పులు చేసినప్పటికీ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ వచ్చాడు.
Now, I wouldn't believe that unless it was written here.
అది ఇక్కడ రాయబడి ఉండకపోతే నేను నమ్మేవాడిని కాదు.
It's not only written here.
ఇక్కడ రాయబట్ట మాత్రమే కాదు.
You turn to First Kings chapter fifteen.
మొదటి రాజులు పదిహేనో అధ్యాయం
In First Kings chapter fifteen,
మొదటి రాజులు పదిహేనో అధ్యాయంలో
it's telling the reason here why, uh, you know, after there was a division in Israel,
ఇశ్రాయేలు రెండుగా విడిపోయి విడిపోయిన తర్వాత
um, we read here about God still allowing one of David's descendants to be king in Judah.
మరి దావీదు వంశావళిలో వచ్చినటువంటి వ్యక్తిని యూదాకు రాజుగా చేయటం ఇక్కడ దేవుడు చేయటం చూస్తున్నాం.
It says about verse one about a king called Abijam became king over Judah.
యూదా మీద అబీజా అబియా రాజుగా కావటం చూస్తున్నాం.
Okay. But it says here, verse four, for, for David's sake the Lord kept this lamp in Jerusalem.
నాలుగో వచనంలో చెప్పబడింది, మరి దావీదు తన యొక్క దీపాన్ని యెరూషలేములో పెట్టినట్టుగా
Now, now see God's testimony about David in verse five.
ఐదో వచనంలో దేవుడు దావీదుని గురించి చెప్తున్న సాక్ష్యం చూడండి.
David did what was right in the sight of the Lord. He did not turn aside from anything that God commanded all the days of his life, except in one matter, that is with Bathsheba and Uriah.
నాలుగో వచనంలో దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి అందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందునూ తప్పిపోకుండెను.
So the Word of God is very honest.
కనుక దేవుని వాక్యం చాలా యథార్థంగా చెప్తుంది.
He doesn't say he did everything perfectly.
అంతా పరిపూర్ణంగా చాలా పరిపూర్ణం చేశాడు చెప్పట్లేదు.
He said he made one very serious mistake,
ఒకటి చాలా తీవ్రమైన తప్పు చేశాడు
and that was in the matter of Bathsheba.
ఈ బత్షెబా విషయంలో, అది తప్ప
But other than that, he did all the things that pleased the Lord.
మరి మిగతా విషయాలన్నీ కూడా దేవునికి ఇష్టమైన దేవుని హృదయానుసారంగా చేశాడు.
And we read in Acts thirteen also, he did the will of God.
అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయంలో కూడా చూస్తున్నా అతడు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడని.
You know, many young people start well.
అనేక మంది యవనస్తులు ప్రారంభం బాగానే ఉంటుంది.
David started well when he was seventeen.
దేవుడు పదిహే దావీదు పదిహేడు సంవత్సరాల వయసులో బాగా ప్రారంభించాడు.
But he finished when he was seventy.
అయితే డెబ్బై సంవత్సరాల వయసులో ముగించాడు.
And very often we must see what is a man's testimony when he is seventy years old.
మరి సాధారణ చాలా తరచుగా మనం డెబ్బై సంవత్సరాల ప్రాయంలో మనుషుని యొక్క సాక్ష్యం ఏమిటో మనం చూడాలి.
Not his testimony when he is twenty.
ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు సాక్ష్యం ఎట్లా ఉందో కాదు.
Many people are very zealous when they are twenty.
చాలా మంది ఇరవై సంవత్సరాల ప్రాయంలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు.
By the time they are fifty, they are backsliders.
యాభై సంవత్సరాలు వచ్చేసరికి వెనకబడిపోయారు.
Some people are backsliders by the time they become thirty also.
కొంతమంది ముప్పై సంవత్సరాలకే వెనకబడిపోతుంటారు.
So there are, that is a sad thing we see.
అది చాలా విచారకరమైన సంగతి.
So many young people start so well.
అనేక మంది యవనస్తులు బాగా ప్రారంభిస్తున్నారు.
You see, sometimes you see in these Olympic Games,
కొన్నిసార్లు ఈ ఒలింపిక్ గేమ్స్లో వాళ్ళు పరుగుల పోటీల్లో అవి చాలా చాలా దీర్ఘమైన పొడవది, ఒక ఒక మైలు దూరం పరిగెట్టాలి,
and they run in the race, these long races, in say one mile race or one kilometer.
లేకుంటే ఒక kilometre.
In the beginning, some people are right in front,
ప్రారంభంలో చూస్తే కొంతమంది చాలా ముందుకు వెళ్ళిపోతారు.
but in the end they are last.
ఆ చివరికి వెళ్ళేసరికి వీళ్ళు ఎక్కడున్నారంటే చివరిలో ఉన్నారు. మళ్ళా
Is there any prize in the Olympic Games for those who started well?
బాగా ముందు బాగా పరిగెట్టిన వాళ్ళకి ఏమైనా ప్రైజ్ ఉంటుందా ఒలింపిక్స్లో?
No.
లేదు.
There, there is no prize for how you started.
మీరు ముందు ఎట్లా ప్రారంభించారో అనే దానికి ప్రైజ్ ఉండదు ఎక్కడ.
Even in your school, there is no prize for those who started well in a race.
me స్కూల్లో కూడా ఏదో ముందు బాగా ప్రారంభించిన వాళ్ళకి ఎక్కడ ప్రైజ్ ఉండదు.
Prize is for those who finish well.
ఎవరైతే దాన్ని బాగా ముగించారో వాళ్ళకే బహుమానం.
Who comes first, second, third?
ఎవరు ఫస్ట్ వచ్చారో, సెకండ్ వచ్చారో, థర్డ్ వచ్చారో, మొదటి, రెండోది, మూడో దశలో వచ్చిన వాళ్ళు
Um, somebody else started well, it's no use.
ఎవరు బాగానే ప్రారంభించారంటే ఏం ఉపయోగం లేదు.
So, many of you have started well.
మీలో అనేక మంది బాగా ప్రారంభించారు, మంచిదే,
Good. But you're not going to get a prize for that.
అయితే దానికేం ప్రైజ్ లేదు.
You have to make sure you finish well.
మీరు బాగా ముగించేటట్టు చూసుకోవాలి.
And for that, you have to keep on running this Christian race.
దాని కొరకు ఈ క్రైస్తవ పరుగు పందెములో పరిగెడుతూనే ఉండాలి.
And you have to make sure you don't look at the bad examples,
గనుక ఈ చెడు ఉదాహరణలు మాత్రం మీరు చూడకూడదు.
because some people have fallen by the wayside.
ఏదో కొంతమంది ప్రక్కన దారిలో పడిపోయారు, వాళ్ళు చూడదు, పడిపోయిన వాళ్ళు చూడదు.
Don't look at, don't look at them. You look at the good. There are a few good examples.
కొన్ని మంచి ఉదాహరణలు ఉన్నాయి, వాళ్ళు చూడాలి, వాళ్ళు చూడండి.
Look at them. There are very few good examples.
చాలా కొన్ని మంచి ఉదాహరణలు ఉన్నాయి.
I can say this as a young man.
నేను చెప్పగలను, నేను చాలా యవనస్తుడిగా ఉన్నప్పుడు
When I was very young, I looked around India for some good examples.
ఒక మంచి మాదిరికరమైన వ్యక్తుల కోసం హిందూ దేశంలో ఉన్న వాళ్ళందరూ చూశాను.
I tell you, I found very few,
నాకు చాలా కొద్ది మందే కనిపించారు.
which I can count on one hand.
ఒక ఒక చేతి వేళ్ళతో లెక్క పెట్టగలను అంతే, అంతే, దానికంటే తక్కువ.
Less than that. Good, ex- really good example.
నిజంగా మంచి మాదిరికరమైన వ్యక్తి.
I said, Lord, I want to finish my race like that.
ఓ ప్రభా, నేను కూడా అట్లా నా పందాన్ని ముగించాలి.
Most of the other people,
మిగతా వాళ్ళు చాలా మంది
as I got close to them, I found they started well, but then they went after money, they went after something else.
నేను వాళ్ళకి చాలా దగ్గరగా వెళ్ళి చూసి బాగా ప్రారంభించారు. కొంతమంది డబ్బు వెంబడి పడ్డారు, కొంతమంది ఇంకో దాని వెనకాల పడ్డారు.
They did not endure till the end.
చివరి వరకు కూడా సహనంతో ముందుకు వెళ్ళలేదు.
So look at the good examples and say, Lord, I want to finish my race well.
కనుక మంచి మాదిరిని చూడండి. చెప్పండి, ప్రభా నా పరుగు పందాన్ని బాగా ముగిస్తాను.
Even if I, even if I slip up and make a mistake.
ఏదో నేను జారిపోయి ఎక్కడన్నా తప్పు చేసినా కానీ.
So in David's case, I want you to turn to First Samuel.
దావీదు విషయంలో మొదటి సమూయేలు గ్రంథం చూడాలని కోరుతున్నాను.
He was chosen when he was a young man.
అతడు యవనస్తుడిగా ఉన్నప్పుడు ఏర్పాటు చేయబడ్డాడు.
He was the youngest in his family,
తన కుటుంబంలో చాలా చిన్న పిల్లాడు, అందరికంటే చిన్నాడు.
and his father did not think much of him.
ఈ తన గురించి తండ్రి పెద్ద తలంచలేదు.
When Samuel came to anoint all the, in First Samuel sixteen you read,
మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయంలో చూస్తే సమూయేలు ఈ అభిషేకించడానికి వచ్చినప్పుడు
he came to anoint one of the sons of Jesse.
Jesse కుమారుల్లో ఒకరిని అభిషేకించడానికి వచ్చాడు.
And Jesse brought seven sons,
మరి జెస్సీ ఏడుగురు కుమారులు తీసుకొచ్చాడు, ఒక ఒకరి తర్వాత ఒకరు.
one after the other. You read that in First Samuel sixteen verses one to eleven.
మొదటి సమూయేలు పదహారో అధ్యాయం మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు చూస్తాం.
And God said to Samuel, not this one, not this one, not this one, not this one, no, none of them.
దేవుడు సమూయేలుతో అన్నాడు, ఈయన కాదు, ఈయన కాదు, ఈయన కాదు, ఈయన కాదు, అందరినీ త్రోసివేస్తాడు.
So Samuel was confused.
ఈ సమూయేలుకే కలవరం వచ్చింది.
Lord, you told me one of Jesse's sons is to be anointed.
ప్రభువా, నీవు చెప్పావు యెషయి కుమారుల్లో ఒకరిని అభిషేకించాలని,
And here all his sons are here.
ఇక్కడ తన కుమారులందరూ ఇక్కడ ఉన్నారు.
So then he asked Jesse, I told you to bring all your sons.
అప్పుడు యెషయిని అడిగాడు,
Are these all your seven sons? That's all?
నీ కుమారులందరినీ తీసుకురమ్మన్నాను కదా, ఏడుగురేనా నీ కుమారులు అన్నాడు.
No, he said, there is one more son we have.
ఆయన అన్నాడు, లేదు లేదు, మాకు ఇంకో కొడుకున్నాడు,
He's just always playing the guitar and singing songs to God in the Field.
ఆ అబ్బాయి ఎప్పుడు చూసినా గిటార్ వాయించుకుంటూ ఉంటున్నాడు, దేవునికి పాటలు పాడుకుంటూ ఉంటున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు.
He's not strong and muscular and smart.
ఆయన ఎంతో మంచి కండరాలు అదే ఉండి బలంగా ఉన్న వ్యక్తి కాదు.
Samuel said, call him.
సరే సమూయేలు అన్నాడు, పిలువు అతను కూడా.
And when he came, that was David.
అతను వచ్చినప్పుడు దావీదు అతను,
God said, that's the one.
దేవుడు చెప్పాడు, ఇదిగో ఇతనే అభిషేకించు.
See, the one whom even his father did not appreciate.
తన తండ్రి కూడా ఆయన గురించి పెద్దగా ఆలోచించలేదు తీవ్రంగా.
But God had seen his heart.
అయితే దేవుడు తన హృదయాన్ని చూశాడు.
Out in the fields, he was strumming his guitar and saying, the Lord is my shepherd.
ఎక్కడో పొలంలో ఉన్నాడు అబ్బాయి, ఆ సితారా వాయించుకుంటూ యెహోవా నా కాపురి అని చెప్పుకుంటూ వస్తున్నాడు.
I will lack nothing. I will lack nothing.
నాకేమి కొదువు లేదు,
He leads me beside the still waters.
ఆయన శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును.
I will not fear if I walk through the valley of death.
నేను గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయమునకు భయపడను.
I will dwell in the house of the Lord forever.
యెహోవా మందిరములో చిరకాలం వసించెదను.
And my father and mother forsake me, the Lord will take me up.
నా తల్లిదండ్రులు విడిచిపెట్టొచ్చు, దేవుడు నన్ను చేరదీస్తాడు.
I have desi- I have desired only one thing from the Lord.
యెహోవా యొద్ద నాకు ఒకటే నాకు కోరిక ఉన్నది, నా జీవితకాలం అంతా కూడా దాన్ని వెతుకుతున్నాను.
I will seek that all the days of my life, that I may dwell in the house of the Lord and behold his beauty.
దేవుని యొక్క ఆలయంలో ఉండి ఆయన ప్రసన్నత వెతకాలని కోరుచున్నాను.
He wrote these Psalms when he was about twenty years old or seventeen years old.
ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడే ఈ వచనాలన్నీ రాశాడు. పదిహేడు సంవత్సరాల వయసులో
His father didn't know all that.
తన తండ్రికి అవన్నీ తెలియదు.
Here was a young man with a tremendous heart of worship and devotion to God.
ఒక యవనస్తుడు దేవుని ఎడల ఆరాధనతో స్తుతితో కూడినటువంటి గొప్ప హృదయంతో నిండి ఉన్నాడు.
That is the man after God's own heart.
అదే దేవుని హృదయానుసారుడైన వ్యక్తి.
The man who has a tremendous devotion to Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి ఎడల ఎంతో గొప్ప భయభక్తులు కలిగిన వ్యక్తి.
Do you have to be sixty years old for that?
మరి దానికి నువ్వు అరవై సంవత్సరాల వయసు ఉండాలా నీకు?
You can be seventeen years old and you can sing songs of praise and worship and devotion to Jesus Christ.
పదిహేడు సంవత్సరాల వయసు ఉంటే చాలు. యేసుక్రీస్తు ప్రభువాన్ని గూర్చినటువంటి భక్తి మర్యాదలతో స్తుతి గీతాలు పాడుతూ ఆయన ఆరాధించవచ్చు.
That is the first thing we learn in David.
అది దావీదులో మనం నేర్చుకున్న మొదటి సంగతి.
And we can also be like that.
మనం కూడా అట్లా ఉండగలం.
That is how we are overcomers.
ఆ రీతిగా మనం జయించే వాళ్ళంగా ఉంటాం.
And then in chapter seventeen, we read that he came to the battlefront and he saw this man, Goliath, just...
పదిహేడవ అధ్యాయంలో ఇక్కడ చూస్ అక్కడ తన యుద్ధ భూమిలోకి వచ్చి దావీదు అక్కడ గొలియాతును చూశాడు.
And Goliath was saying, who can come and fight with me?
గొలియాతు అంటున్నాడు, ఎవరు నా మీదకి వచ్చి యుద్ధం చేసేవాళ్ళు?
And all the people of Israel were afraid.
Israel ప్రజలందరూ భయపడిపోతున్నారు.
And then this young small boy, seventeen years old,
ఈ చిన్నాడు యవనస్తుడు, పదిహేడు సంవత్సరాల వయసు కలిగిన యవనస్తుడు, ఆయన అంత ధైర్యం లేదు.
he was not very bold, but he said, how can this man defy the name of Jehovah?
అయితే ఒక అన్నాడు, యెహోవా దేవుణ్ణి తిరస్కరించగలిగినటువంటి వ్యక్తి ఎవడు?
Is his idol more powerful than our God?
మా దేవుని కంటే తన విగ్రహం గొప్పదా?
See, David had a concern for the name of the Lord.
యెహో యెహోవా దేవుని నామమును గురించినటువంటి గమనము దావీదుకి ఎట్లా ఉంది చూడండి.
And that is another mark of a man after God's own heart.
దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తికి ఉండవలసిన మరి ఒక గుర్తు,
He has a concern that God's name is being dishonored.
దేవుని నామం ఇక్కడ ఘనహీనపరచబడుతుందని కనుగొన్నాడు.
Do you have a concern like that?
అట్లాంటి గమనం నీకుందా?
The Lord Jesus taught us to pray.
యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రార్థించమని చెప్పారు.
Our Father, hallowed be thy name.
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడగా.
Num- number one request.
మొట్టమొదటిగా అడగవలసింది,
When you look at the land of India, do you see how much the name of Jesus is dishonored in this country?
India దేశాన్ని చూసినప్పుడు ఈ దేశంలో యేసుక్రీస్తు ప్రభువారి నామం ఎంతగా ఘనహీనపరచబడుతుంది.
And do you know who's bringing dishonor to God's name?
దేవుని నామానికి ఘనహీనత ఎవరు తెస్తున్నారో తెలుసా?
It's not the Hindus and Muslims.
హిందువులు కాదు, మహమ్మదీయులు కాదు.
They cannot bring dishonor to God's name
దేవుని నామానికి వాళ్ళు ఘనహీనత తేలేరు.
because they are not taking the name of Jesus Christ.
ఎందుకంటే అసలు యేసుక్రీస్తు ప్రభువారి నామాన్నే ఉచ్చరించట్లేదు.
It is Christians.
క్రైస్తవులే,
It is Christians in our land who are bringing dishonor to the name of Jesus Christ.
మన దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులే యేసుక్రీస్తు ప్రభువారి నామానికి ఘనహీనత తెస్తున్నారు.
When a man says he's a Christian in his office
ఒక మనుషుడు ఆఫీసులో క్రైస్తవుడు అని చెప్పుకుంటాడు,
and he's caught cheating, stealing,
మోసం చేస్తూ దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు.
they say, you're a Christian.
వాళ్ళు అంటారు, నువ్వు క్రైస్తవుడు. మళ్ళా
Who brings dishonor to the name of Jesus Christ?
యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని ఘనహీనత తెచ్చేవాళ్ళు ఎవరు?
Now, if a Hindu man is caught for stealing, that does not bring dishonor to the name of Jesus Christ.
ఒకవేళ ఒక హైందవుడు ఏదైనా మోసం చేస్తూ పట్టుబడితే యేసు ప్రభు నామానికి ఏం అవమానం రాదు.
Or when a Christian man says, I am a pastor,
ఒకవేళ క్రైస్తవుడు అంటే నేను పాస్టర్ అని చెప్తాడు,
and he's just telling lies and making money,
అబద్ధాలు చెప్పుకుంటే ఏదో డబ్బు సంపాదించుకుంటున్నాడు,
sending all types of false reports to America,
America ఏదో తప్పుడు రిపోర్ట్లన్నీ పంపిస్తున్నాడు,
and uh, saying he's running Bible schools and orphanages.
ఏదో బైబిల్ స్కూళ్ళు అనాథ శరణాలయాన్ని నడిపిస్తున్నారు.
That is one of the biggest rackets in India, this Bible schools and orphanages.
ఈ బైబిల్ స్కూల్స్ అనాథ శరణాలయాలు అనేటువంటి పెద్ద ర్యాకెట్లా ఉన్నాయి ఇప్పుడు ఇండియాలో.
It's all to make money.
ఇదంతా డబ్బు సంపాదించడానికి.
And all the educated Hindus and all see, what are these Christians?
చదువుకున్నటువంటి వాళ్ళు, హిందువులు వాళ్ళు అనుకుంటారు, ఏమిటి క్రైస్తవులు చేసేది,
It's only to make money they are running all these things.
ఏదో డబ్బు సంపాదించడానికి ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు.
You see how Christians are bringing so much dishonor to the name of Jesus Christ?
యేసుక్రీస్తు ప్రభువారి నామానికి ఏ రీతిగా క్రైస్తవులు ఘనహీనత తెస్తున్నారు చూడండి.
So we have to be very careful.
మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం గమనం కలిగి ఉండాలి.
And we must have a concern. I know in my heart there has been a concern for many, many, many years.
అనేక సంవత్సరాలుగా నా యొక్క హృదయంలో ఎంతో గొప్ప భారము గమనం కలిగి వచ్చింది.
I say, Lord, your name is dishonored in India.
ఓ ప్రభా, ఇండియాలో నీ నామం ఘనహీనపరచబడుతుంది.
Name of Jesus is dishonored.
యేసు ప్రభు వారి నామానికి అవమానం వస్తుంది.
Let your name be honored in this country.
ఈ దేశంలో నీ నామం ఘనపరచబడుగా, నీ నామం పరిశుద్ధపరచబడుగాక,
Hallowed be your name. Let the heathen know that Jesus Christ is Lord.
యేసుక్రీస్తు వారు ప్రభు అని అన్యజనులు తెలుసుకుందరుగాక,
See, many Christians never pray this prayer, hallowed be your name.
నీ నామం పరిశుద్ధపరచబడును గాక అని అనేక మంది క్రైస్తవులు ప్రార్థన చేయట్లేదు.
You ask yourself in your private prayer,
మిమ్మల్ని మీరు అడుక్కోండి, మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో
have you ever prayed, hallowed be your name?
నీ నామం పరిశుద్ధపరచబడును గాక అని ఎప్పుడైనా ప్రార్థన చేశారా?
What do you normally pray for?
సాధారణంగా ఏంటి మీరు ప్రార్థన చేసేది?
Lord, heal my backache.
ఓ ప్రభా, నా వీపు నొప్పి తగ్గించు, నాకు ప్రమోషన్ ఇయ్యి.
Please give me a promotion. Lord, please give a husband for my daughter.
ఓ ప్రభా, నా కుమార్తెకు మంచి భర్తనయ్యి.
And Lord, please, can you get me a bigger house?
ఓ ప్రభా, నాకు కొంచెం పెద్ద ఇల్లు ఇస్తావా నువ్వు?
And I want a scooter now, Lord, please.
ప్రభా నాకు ఇప్పుడు స్కూటర్ కావాలి, దయచేసి ఎట్లానయ్యి.
Where is the time to pray, hallowed be your name?
ఇంకా నీ నామం పరిశుద్ధపరచబడిగా కానీ చేయటానికి ఎక్కడుంది ప్రార్థన?
And yet Jesus said, your first prayer must be, our Father who art in heaven, hallowed be your name.
కనుక యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, మొట్టమొదటి మన ప్రార్థన ఏమిటంటే పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడు.
That is the man or woman after God's own heart.
దేవుని హృదయానుసారుడైనటువంటి పురుషుడు గాని స్త్రీ గాని అలా ఉంటారు.
That is how David was.
ఆ రీతిగా దావీదున్నాడు.
And you can be a man or a woman after God's own heart
దేవుని హృదయానుసారుడైనటువంటి పురుషుడిగా స్త్రీగా మీరు ఉండొచ్చు.
if you start praying like that.
మీరు అట్లా ప్రార్థన చేయడం ఆరంభించు, పెదాలతో కాదు,
Not just with lips. Ask God to give you a burden in your heart.
మీ హృదయంలో భారం ఇమ్మని దేవుని అడగండి.
See, you are hundreds, thousands of people here.
ఇక్కడ వందలాది వేలాది ప్రజలు ఉన్నారు.
If you all have a burden in your heart, ask God to give you this burden.
మీ అందరి హృదయాల్లో భారం ఉంటే దేవుణ్ణి భారం ఇమ్మని అడగండి.
Lord Jesus, I want your name to be honored in India.
యేసుక్రీస్తు ప్రభువా, నీ నామం ఇండియాలో ఘనపరచబడాలని కోరుతున్నాను.
That is why God has allowed us to be born in India,
అందుకొరకే మన ఇండియాలో మనం జన్మించేట్టు దేవుడు చేశాడు.
so that we can be a witness for Him here.
తద్వారా ఇక్కడ మనం ఆయనకు సాక్షులుగా ఉండాలి.
Lord Jesus, let your name be honored in this country.
యేసుక్రీస్తు ప్రభువా, ఈ దేశంలో నీ నామం ఘనపరచబడగా దాని గురించి మనం భారం కలిగి ఉండాలి.
And we must be burdened about it. And we must fast and pray for that.
దాని గురించి మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి.
That's what we have to pray.
అదే మనం ప్రార్థన చేయవలసింది.
Lord, it doesn't matter if my backache is not healed.
ఓ దేవా, నా వీపు నొప్పి తగ్గకపోయినా పర్వాలేదు.
It doesn't matter if I don't get a better house.
ఓ ప్రభా, నాకు మంచి ఇల్లు లేకపోయినా పర్వాలేదు.
It doesn't matter if I don't get a scooter.
నాకు స్కూటర్ లేకపోయినా పర్వాలేదు.
If I don't get the promotion, doesn't matter.
నాకు ప్రమోషన్ రాకపోయినా పర్వాలేదు.
But let your name be hallowed in this country.
కానీ ఈ దేశంలో నీ నామం పరిశుద్ధపరచబడగాక.
You know what will happen?
ఏమవుతుందో తెలుసా?
You start seeking God's honor.
దేవుని యొక్క ఘనతను నువ్వు వెతకటం ఆరంభించినప్పుడు
God will heal your backache.
దేవుడు నీ వీపు నొప్పి తగ్గిస్తాడు, నీకు మంచి ఇల్లు ఇస్తాడు, నీకు కావాల్సిన స్కూటర్ ఇస్తాడు, నీకు ఏం కావాలో అది ఇస్తాడు.
He'll give you a better house. He'll give you your scooter. He'll give you whatever you need. Because you seek God's kingdom first.
ఎందుకనగా నీవు మొట్టమొదటిగా దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నావు కనుక.
And that's what we see in David.
అదే మన దావీదులో చూస్తాం.
He was concerned that God's name is dishonored by this Goliath.
ఈ గొలియాతు దేవుని నామాన్ని అవమానపరుస్తున్నాడు, అగౌరవపరుస్తున్నాడు అని చూశాడు.
And today Goliath is Satan.
ఇది నాను గొలియాతు ఎవరంటే సాతాను.
And you see what all Satan is doing in Christian churches.
క్రైస్తవ సంఘాల్లో సాతాను చేస్తున్న అంత చూడండి దినాలు.
And you must have a concern.
మీకు భారం ఉండాలి.
Don't just criticize them.
ఏదో వాళ్ళు విమర్శించడం కాదు, వీళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళు తప్పు చేస్తున్నారు.
Ah, they are doing wrong, they are doing wrong, they are doing wrong. That's right, they are doing wrong.
అవును, వాళ్ళు తప్పు చేస్తున్నారు.
But are you praying that the name of Jesus is dishonored? What is happening?
అయితే యేసు ప్రభు వారి నామం ఘనహీనపరచబడుతుంది, ఏం జరుగుతుంది? మీరు ప్రార్థన చేస్తున్నారా?
I see so many Christians who are experts at pointing wrong at everybody.
నేను చూసాను అనేక మంది క్రైస్తవులు ఎంతసేపు ఇతరులను తప్పు పట్టుకోవటంలో మహా నిపుణులు.
And what they are saying is hundred percent right.
వాళ్ళు చెప్పేది నూటికి నూరు రూపాయలు కరెక్టే, ఎంతసేపు ఇతర సహోదరుల మీద నేరం మోపుతున్నారు.
But they are only Accusing the brothers. That devil also does that.
అపవాది కూడా అది చేస్తాడు.
But how many are praying?
అవి ఎంతమంది ప్రార్థన చేస్తారు,
Lord, all these wrong things going on.
ఓ దేవా ఇవన్నీ తప్పులు జరుగుతున్నాయి,
The name of Jesus is dishonored in India.
యేసు ప్రభువారి నామం ఇండియాలో ఘనహీనపరచబడి, నీ నామం పరిశుద్ధపరచబడినది.
Hallowed be your name. I want to encourage you to start praying like that.
మీరు అట్లా ప్రార్థన చేయటం ఆరంభించాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
I, I pray like that now, and I have prayed like that for many years.
నేను ఇప్పుడు అట్లానే ప్రార్థన చేస్తున్నాను, అనేక సంవత్సరాలుగా అట్లా ప్రార్థన చేస్తున్నాను.
In our church, every Saturday morning we have a prayer meeting.
మా చర్చిలో ప్రతి శనివారం ఉదయాన్నే ప్రార్థనా కూడికుంటుంది.
And I go there whenever I'm in Bangalore.
నేను బెంగళూరులో ఉన్నప్పుడు వెళ్ళ వెళ్తాను.
And this is my prayer.
ఇది నా ప్రార్థన.
Lord, let your name be glorified in this country.
ఓ ప్రభా, ఈ దేశంలో నీ నామం మహింపరచబడును గాక.
That is the burden of my heart.
అది నా హృదయంలో ఉన్న భారం.
And I uh, would not tell you to do it if it were not the burden of my heart.
మరి నా యొక్క హృదయంలో ఉన్నటువంటి భారం మీకు నా హృదయంలో భారం లేకపోతే నేను మీకు చెప్పుండేవాడు కాదు.
So we see there in David this burden.
మరి దావీదులో ఈ భారాన్ని చూస్తున్నాం.
And that is why God used him to kill Goliath.
అందుకొరకే దేవుడు ఆయన్ని గొలియాతుని చంపేట్టుగా చేసినాడు.
So God can use you also to bring Satan down in your home, in your church, if he sees that you have a burden
దేవుడు నిన్ను కూడా ఉపయోగించుకుంటాడు సాతానుని దించడానికి. నీ ఇంట్లో, ఈ సంఘంలో నీకు భారం ఉన్నట్టుగా దేవుడు చూస్తే
and you can spend your life and do the will of God in your life.
మీ యొక్క జీవితం అంతట్లో కూడా దేవుని యొక్క చిత్తాన్ని చేస్తూ మీ జీవితాన్ని గడపచ్చు.
Then I want to show you one more thing.
ఇంకా మరి ఒక సంగతి చూపించగోరుతున్నాను.
In First Samuel twenty-four,
మొదటి సమూయేలు ఇరవై నాలుగు.
we read that Saul was so jealous of David being anointed,
ఇక్కడ దావీదు అభిషేకింపబడ్డాడని సౌలు ఎంతో అసూయపడ్డాడు.
and he chased David to try and kill him.
మరి ఈ దావీదును ఎట్లయినా తరిమి చంపాలని తరుముతున్నాడు.
And one day we read
మరి ఒక దినాన్ని మనం చదువుతున్నాం
in First Samuel twenty-four verse three, what?
మొదటి సమూయేలు ఇరవై నాలుగు మూడో వచనంలో,
That Saul was looking for David,
మరి సౌలు దావీదును వెతుకుతున్నాడు.
and he went into a cave to rest, to rest.
విశ్రాంతి కొరకు ఒక గుహలోకి వెళ్ళాడు.
And inside that cave, David was sitting with his soldiers.
మరి అదే గుహలో దావీదు తన సైనికులతో లోపల దాక్కున్నాడు.
And when Saul was lying down there,
మరి సౌలు అక్కడ పడుకున్నప్పుడు
David's soldiers said,
దా దావీదు సైనికులు చెప్పారు, చంపే, ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడు,
"Kill him now. He's alone. God has delivered him into your hand."
దేవుడే ఆయన నీ చేతికి అప్పగిస్తున్నాడు.
David said, "No.
దావీదు కాదన్నాడు.
I will not touch the Lord's anointed.
దేవుడు అభిషేకించిన వారిని నేను తాకనే తాకనన్నాడు.
I will not grab this throne myself.
నా అంతటి నేనే ఈ సింహాసనాన్ని లాక్కోను, వెళ్ళిపోనే.
Let him go." And David didn't kill him.
దావీదు సౌలు చంపలేదు. అక్కడ
There God was testing him.
అక్కడ దేవుడు దావీదును పరీక్షిస్తున్నాడు.
Will David grab the throne and kill somebody and take the throne?
మరి దావీదు ఆ సింహాసనాన్ని కావాలని లాక్కుంటాడా సౌలు చంపేసి?
No.
లేదు.
Or will he wait for me to give it to him?
లేకుంటే నేను తనకి ఇచ్చినంత ఇచ్చే సమయం వరకు వేచి ఉంటాడా?
And David passed the test.
దావీదు ఆ పరీక్షలో పాస్ అయ్యాడు.
This man was trying to kill him, but he would not take revenge on him.
ఈ మనుషుడు నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అయితే ఆయన మీద నేను మళ్ళా తిరిగి ప్రతీకారం తీర్చుకోను.
That is another mark of a man after God's own heart.
దేవుని హృదయానుసారుడైనటువంటి వ్యక్తికి ఉండవలసిన మరి ఒక గుర్తది.
He does not take revenge on his enemies.
తన శత్రువుల మీద ఎప్పుడు ప్రతీకారం తీర్చుకోడు.
Even if they are trying to kill him,
ఒకవేళ తను అతను చంపాలని ప్రయత్నం చేస్తున్నా వాళ్ళ మీదకి తిరిగి వెళ్ళడు.
he will not attack them. Do you want to be a man after God's own heart?
దేవుని హృదయానుసారుడైన వ్యక్తిగా ఉండగోరుతున్నా, లేకుంటే దేవుని హృదయానుసారుడైన స్త్రీగా ఉండగోరుతున్నారా?
Or a woman after God's own heart? Are your relatives bad to you?
ఒకవేళ నీ బంధువులు నీ విషయంలో చెడు చేస్తున్నారా, వాళ్ళకి మంచి చేయండి మీరు.
Be good to them. That is a man after God's own heart.
అదే దేవుని హృదయానుసారుడైన వ్యక్తి.
Because God's heart is like that.
దేవుని హృదయం అట్లా ఉంది.
He does good to evil people.
ఆయన చెడ్డ వాళ్ళు కూడా మంచి చేస్తున్నాడు.
And to be man after God's own heart means you do good to evil people.
మరి దేవుని హృదయానుసారుడైన వ్యక్తిగా ఉండాలంటే చెడ్డ వాళ్ళకి మీరు మంచి చేయాలి.
You ask yourself this question.
మిమ్మల్ని మీరు ఈ ప్రశ్న వేసుకోండి,
Have you ever done any good to somebody who was evil towards you?
మీ ఎడల కీడు చేస్తున్నటువంటి వాళ్ళకి ఎప్పుడైనా మీరు మంచి చేశారా?
Even once?
ఒక్కసారైనా?
Why not?
ఎందుకు చేయలేదు?
It is so easy.
అది చాలా సులువు.
The Bible says we must never take revenge.
Bible చెప్తుంది మనం ఎప్పుడు ప్రతీకారం తీర్చుకోకూడదు.
Leave it to God to deal with them.
దేవునికి వదిలేయండి వాళ్ళను సంధించడానికి.
Don't be happy when something bad happens to your enemy.
మీ శత్రువుకి ఏదో చెడు జరిగినప్పుడు మీరేం సంతోషించొద్దు.
The Bible says if your enemy is thirsty, give him some water to drink.
By Bible చెప్తుంది నీ శత్రువు దప్పికొంటే నువ్వు దాహం ఇవ్వాలి.
That is the Spirit of Christ.
అది క్రీస్తు ప్రభు వారి యొక్క ఆత్మ.
And the, the soldier came to capture him.
మరి సైనికుడు ఆయన పట్టుకోవడానికి వచ్చాడు.
Peter cut off his ear.
మరి పేతురు అతని చెవి తెగ నరికాడు.
Jesus picked up the ear and healed him.
యేసుక్రీస్తు ప్రభు వారు మళ్ళా నరికివేయబడిన చెవి తీసి ఆయన బాగు చేశారు.
That is the Spirit of Christ.
అది క్రీస్తు ప్రభు వారి ఆత్మ.
So to be a man after God's own heart,
కనుక దేవుని హృదయానుసారుడైన వ్యక్తిగా ఉండాలంటే
it doesn't mean healing the sick and casting out demons.
అంటే రోగులను బాగు చేసి దెయ్యాలను వెళ్ళగొట్టాలని కాదు.
It means being good to people.
దాని అర్థం ఏంటంటే ప్రజలకు మేలు చేయాలి.
It means being concerned about God's name.
దేవుని నామం విషయమై గమనం కలిగి ఉంటాం, దేవుని ఘనపరచడం.
It means honoring God. And every one of us can be like that.
మనలో ప్రతి ఒక్కరు కూడా అట్లా ఉంటారు.
And then when we come to the end of our life,
మన యొక్క జీవితంలో చివరి భాగానికి వచ్చినప్పుడు
even if we made some mistake like David made,
దావీదు చేసినట్టు మనం అక్కడక్కడ కొన్ని తప్పులు చేసినా, తను తప్పు చేసినప్పుడు మరి ప్రవక్త వచ్చి వచ్చేయడానికి
when he made a mistake and the prophet confronted him, he wrote Psalm fifty-one and said, yes, I made a mistake.
యాభై ఒకటో కీర్తన రాసి చెప్పాడు, అవును నేను తప్పు చేశాను అన్నాడు.
So God forgave him.
దేవుడు ఆయన క్షమించాడు.
And if you make a mistake and you admit it, God will forgive you.
నువ్వు తప్పు చేస్తే దాన్ని ఒప్పుకుంటే దేవుడు నిన్ను క్షమిస్తాడు.
And it will be written at the end of your life, like David, he served his generation in the will of God.
నీ జీవితం చివరిలో రాయబడు దావీదు వలె తన తరం వారికి దేవుని చిత్తానుసారంగా సేవ చేశాడు.
So may God help us to live like that.
ఆ రీతిగా జీవించడం ప్రభు మనకు సహాయం చేయను గాక.
Amen.